శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మీనరాశిలోకి ప్రవేశించబోతున్న శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఈ మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, అదే రాశిలో శుక్రుడు ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే సుదీర్ఘకాలం పాటు జనవరి ఇరవై ఎనిమిదిన ప్రవేశించినటువంటి శుక్ర భగవానుడు మీనరాశిలోకి మే ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే సుమారు నూట ఇరవై నాలుగు రోజుల పాటు మీనరాశి అందే సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే రాశిలో మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో ఇక నలభై మూడు రోజుల పాటు, అంటే మార్చి రెండు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో శుక్రగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా అతి తక్కువగా శుక్రగ్రహం సుమారుగా పద్దెనిమిది నెలలకి రెండు సంవత్సరాలకి ఒకసారి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మన జాతకాల పరిశీలనలో రేరుగా శుక్రగ్రహం వక్రగమనం కనబడుతూ ఉంటుంది. అది ఒక ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు వక్రించి ఉంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో జరగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం, ప్రేమ, సంతానం ఈ విషయాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ విధంగా ఇదే రాశిలో నలభై రో మూడు రోజుల పాటు వక్రించి ఉండడం అనేది చాలా బలవంతుడు అవుతాడు అనమాట. అసలే మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, దానితో వక్రగమనం అంటే శుభగ్రహాలు వక్రగమనం పొందినప్పుడు అత్యంత బలవంతులై ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ఈ వీడియోలో మనం Simha rasi వారికి అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి శుక్ర అలాగే రాహుల కలయిక ఎటువంటి ప్రభావం చూపుతుంది అన్న విషయాన్ని పరిశీలిద్దాం. అంటే శుక్రుడు ఉచ్చ స్థానంలోకి మారడం వల్ల ముఖ్యంగా Simha rasi వారికి శుక్రుడు యొక్క కారకత్వాలు, అలాగే శుక్రుడు ఏ భావాలకి ప్రాతినిధ్యం వహిస్తాడు, ఏ భావాల్ని వీక్షిస్తూ ఉంటాడు, ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది.
శుక్రుడు ఈ రాశి వారికి తృతీయ దశమాధిపతి. అంటే ఒక విధంగా వృత్తి నిర్వహించేవాడు, వృత్తి కారకత్వం వహించేవాడు, కర్మకారకుడు ఈ రాశి వారికి మరి శుక్రుడు అవడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్లనే సు ఈ Simha rasi వారు ఏదైనా ఉద్యోగం చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా బాగా ప్రాతినిధ్యం వహిస్తూ చాలా ఉన్నతంగా కలర్ఫుల్గా పది మందికి గుర్తింపు వచ్చే విధంగా వాళ్ళు కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేయడానికి ఇష్టపడకుండా బాగా గ్లామర్గా ఉన్నటువంటి ఉద్యోగాలు కోరుకుంటూ ఉంటారు. అందుకని ఎక్కువగా ఈ Simha rasi లో జన్మించిన వారు సినిమా హీరోలుగా, డైరెక్టర్లుగా, నిర్మాతలుగా రాణించగలుగుతూ ఉంటారు. ఇక రాజకీయ రంగం చెప్పక్కర్లేదు. అసలు Simha rasi యొక్క ప్రమేయం లేకుండా జాతకుడు ఎమ్మెల్యే కాదు కదా, మినిస్టరు, ఎంపీ, పిఎం, సీఎంలు కూడా Simha rasi తో సంబంధం ఉండాలన్నమాట. అంటే Simha rasi లో గ్రహం ఉండడం కానీ, అలాగే సింహరాశిపతి సింహరాశ్యాధిపతి రవిని బట్టి మరి ఎక్కువగా ఇందిరాగాంధీ ఫ్యామిలీలో ఎక్కువగా సింహలగ్నం, Simha rasi ఈ కనెక్షన్ ఉన్న వాళ్ళే కంటిన్యూగా వాళ్ళ రాజ్యాన్ని ఏలగలిగారు అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఈ Simha rasi వారికి ప్రస్తుతం శుక్రుడు ఉచ్చ స్థానంలోకి రావడం వల్ల మరి ఎవరైతే అటు రాజకీయ రంగం, సినిమా పరిశ్రమ, ఇండస్ట్రీసు వ్యక్తిగతంగా వాళ్ళకి వాళ్ళే సమర్థవంతంగా నిర్వహించుకుంటుంటారు. కొంతమంది రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, ఆస్ట్రాలజీ అవ్వచ్చు, చార్టెడ్ అకౌంటెంటు, వైద్యులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్లానర్సు, వీళ్ళంతా కూడా ఇప్పుడు ఈ సమయంలో అంటే మనకి జనవరి ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై ఒకటి నూట ఇరవై నాలుగు రోజుల పాటు ఈ మీనరాశిలో ఉచ్చస్థానంలోకి శుక్రుడు రావడం వల్ల అనూహ్యంగా ఈ రాశిలో జన్మించిన వారి యొక్క పదవిలో ఉన్నతి రావడం జరుగుతూ ఉంటుంది. అష్టమంలోకి వాడుతున్నాడు దశమాధిపతి. అష్టమం అన్నది సడన్గా జరిగే సంఘటనలకు కారణం అవుతూ ఉంటుంది. అంటే మనకి మన అది చాలామంది గుర్తుండే ఉంటుంది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు అంటే అష్టమ భావం యాక్టివేట్ అయింది కాబట్టి ఆవిడ దుర్మరణం చెందడం జరిగింది. ఇమీడియట్గా రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. ఇక్కడ మరి ఆయనకి Simha rasi లో ఎక్కువ ఆరు గ్రహాలు ఉండడం, మరి సో ఆరు ఐదు ఉంటాయి. మరి ఇక్కడ ఈ శుక్రుడు యొక్క ప్రభావం వల్ల అంటే దశమాధిపతి అష్టమంలోకి రావడం వల్ల గోచారీత్యా అతను సడన్గా ప్రధానమంత్రి పీఠం మీద కూర్చోవడం జరిగింది. అంటే ఈ విధంగా ఏమవుద్దంటే మరి ఎవరో ఒకరు రిజైన్ చేయడం వల్ల, మరణం వల్ల, వేరే కారణాల వల్ల మరి ఇప్పుడు ఈ Simha rasi వారికి సడన్గా ఆ పదవిలోకి రావడం జరుగుతుంది. అది ఉద్యోగంలో అయితే మేనేజరు, అంతకన్నా ఉన్నత స్థాయి, ఏ స్థాయిలో అన్నా వాడు సడన్గా ఉన్నత స్థాయిలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే అది ఒకరికి వేరే వాళ్ళకేమో ఇబ్బంది కలుగుతుంది, వీళ్ళకేమో లాభం కలుగుతుంది. అది కొంతవరకు సహజమైనప్పటికి కూడా ఈ విధమైనటువంటి మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమందికి అయితే ఆకస్మికంగా పెద్ద మొత్తంలో ధనం, అది ఇన్సూరెన్స్ ద్వారా అవచ్చు, ఏదైనా ఆస్తి వారసత్వంగా ఇతరులు ఎవరైనా పూర్వీకులు వారసులు లేకపోవడం వల్ల ఎక్కువ స్థిరాస్తి వీళ్ళ పేరున రావడం జరగవచ్చు. గొప్ప ప్రభుత్వ అవార్డు వల్ల ప్రైజ్ మనీ రావచ్చు. అంటే ఎంత స్థాయి వారికి అంత స్థాయి అనుకుందాం. ఒక చిన్న నటుడికి ఒక లక్ష రూపాయలు రెమ్యునరేషన్ ఇస్తే వాడికి అది గొప్ప. చిరంజీవి గారు లాంటి వారికి వంద కోట్లు ఆఫర్ చేస్తే అది ఆయనకి గొప్ప. ఏదైనా వారి స్థాయిని బట్టి ఉంటుంది తప్ప డబ్బు అని కాదు అక్కడ. అంటే మొత్తం మీద అటువంటి ఉన్నత స్థాయి పదవి, గౌరవం మరి Simha rasi వారికి రావడం జరుగుతుంది. ఇక్కడ రాహు కూడా ఉండడం వల్ల ఏమైందంటే ఈ రాహువు ఈ శుక్రుడు కూడా సినిమా ఇండస్ట్రీకి కారణమవుతుంటారు, సాఫ్ట్వేర్ రంగానికి కారణమవుతుంటారు, ఆటోమొబైల్ రంగానికి ఇండస్ట్రీకి కారణమవుతుంటారు, మెడికల్ రంగానికి కారణమవుతుంటారు. ఏదైనా ఇటువంటి వాటికి అనూహ్యంగా మరి సామ్రాజ్యాధినేతగా మారే అవకాశం ఉంది. మరి కొంతమంది అంటే సాధారణంగా సినిమాల్లో చూపిస్తారు కానీ ఉంటారో తెలియదు, ఈ డాన్ ఉంటారు కదా, మా సెటిల్మెంట్ చేసేవాళ్ళు ఈ ముంబైలో ఎక్కడో ఉంటారని చెప్తుంటారు. అటువంటి వాటిలో కూడా ఒక గ్యాంగ్స్టర్గా మరి కొంతమంది ప్రవేశించడం కానీ, అందులో గ్యాంగ్స్టర్గా లీడర్గా మరి మాస్ లీడర్గాను స్మగ్లింగ్ లీడర్గాను ఆ విధంగా కూడా అందులో ఉన్న వాళ్ళకి అటువంటి పదవి వాళ్ళ నాయకుడికి రావడం వల్ల, నాయకుడు పోవడం వల్ల, ఇంకో రావడం వల్ల రావచ్చు. ఇది కొంతవరకు ఈ అడవిలో ఉన్నటువంటి నక్సలైట్కి కానీ అలాగే ఇలాంటి డాన్లకు కానీ కూడా అంటే రాహు ప్రభావం వల్ల అలా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఉన్నత స్థాయి ఉద్యోగంలో ఉన్న వాళ్ళు రిటైర్మెంట్ వల్ల మరి ఎవరైనా Simha rasi లో ఉంటే ఇలాంటి ఉన్నత పదవి కోసం ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రాజకీయ నాయకులు కానీ ఉంటే వాళ్ళకి అనూహ్యంగా ఒక గొప్ప పదవి రావడం జరిగే అవకాశం ఉంది, సడన్గా జరిగే అవకాశం ఉంది. ఏదైనా సరే జాతకంలో గోచారరీత్యా జన్మజాతక రీత్యా ఏర్పడినటువంటి దోషాలని చిన్న చిన్న పరిహారాలతో దాన్ని పరిష్కరించుకోవడం అన్నది కేవలం మన శాస్త్రాన్ని రచించినటువంటి పరాశరుల వారే చెప్పడం జరిగింది. అంటే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చెప్పడం జరిగింది.
మనం తెలుసుకోవాల్సిందల్లా అంటే ఇప్పుడు ఏ గ్రహానికి మనం పరిష్కారం చేసుకుంటే ఈ పరిస్థితి నుంచి బయటపడతాం అన్నది మనకి శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం రాహువు శుక్రుడు గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే ఏదన్నా రాహువు బాధించే గ్రహం తన పనే సూర్యచంద్రులనే ఇబ్బంది పెడుతుంటాడు, ఇంకా శుక్రుడు పెద్ద లెక్కలో కాదు కదా. అయితే ఏంటంటే ఇందులో రాహుగ్రహానికేమో మనం తన యొక్క పవర్ను తగ్గించే విధంగా రాహుకి పరిహారం చేసుకోవాలన్నమాట. అలాగే శుక్రుడి యొక్క స్ట్రెంత్ పెంచాలన్నమాట. అంటే రాహు ప్రభావం నుంచి పెట్టాలంటే శుక్రుడి యొక్క బలం పెరగాలి. అంటే అటువంటి వ్యామోహానికి వెళ్లకుండా శుక్రుడు పవర్ఫుల్ అవ్వాలన్నమాట. అంటే ఒక గ్రహం దానం వల్ల ఏంటంటే అది మనకి తగ్గుతుంది దాని పవరు. మనం స్తుతించడం వల్ల అంటే మనం అమ్మవారికి సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ సహస్రనామాలు, సుప్రభాతాలు ఇవన్నీ కూడా మనం పొగడ్తల ద్వారా అంటే అందులో ఉన్న చెప్పడం వల్ల అతనికి వాళ్ళ పవర్ అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. అందువల్ల శుక్రగ్రహం మీరు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా విష్ణు సహస్రనామం చదువుతూ అందులో ఉన్నటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని, దాని తర్వాత కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది. శ్రీ సూక్తం కూడా ఓకే. అంటే మీరు ఏదైనా అమ్మవారిది పఠించండి, కానీ విష్ణుమూర్తిని పఠించకుండా, స్తుతించకుండా, విష్ణు సహస్రనామం చదవకుండా, కనీసం గోవిందనామాలు చదవకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందలేరు. మీరు కనకధార స్తోత్రాన్ని లక్ష సార్లు పఠించిన జీరో ఫలితం. దానితో పాటుగా విష్ణుమూర్తిని కూడా స్తుతించడం వల్ల మీ యొక్క అనుగ్రహం వచ్చి అమ్మవారు మీకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చక్కగా సింపుల్గా విష్ణు సహస్రనామం ప్రతిరోజు వద్దు, నెలకొక్క రోజు మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు ముందు వినండి, పర్వాలేదు, చక్కగా వినండి. దాని తర్వాత అర్థాలు తెలుసుకోండి, దాని తర్వాత చదివే ప్రయత్నం చేయండి. నామ మాత్రం చేత అనుగ్రహించే దైవం మరి పరమేశ్వరుడు. ఆ విష్ణు సహస్రనామ పుస్తకం మీ చేతిలో ఉన్నా జేబులో ఉన్నా సరిపోతుందన్నమాట. అంత గొప్పగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీ కుటుంబంలో మీ యొక్క అంటే మీరు ఎవరు శ్రేయస్సు కోరుకుంటున్నారో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, బెడ్ రిడన్ అయినప్పుడు, ఇంకా అతనికి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసే సమయంలో ఈ విష్ణు సహస్రనామం యొక్క పుస్తకాన్ని ఆ పేషెంట్ యొక్క తల కింద, తలగడ కింద పెట్టి చూడండి. ఖచ్చితంగా దాని యొక్క బెటర్ రిజల్టు మీరు కళ్ళెదురుగుండానే చూడటం జరుగుతూ ఉంటుంది. దీంట్లో నమ్మకం ఇంపార్టెంట్. ఇది చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం ఫలించే అవకాశం ఉంది. మరి శుక్రుడు బలంగా ఉండడం వల్ల ఇది లభిస్తుంది. ఇక రాహుగ్రహ అనుగ్రహానికి మీరు మరి ఖచ్చితంగా దానం చేయవలసి ఉంటుంది.
దీనికి ముఖ్యంగా మినువులు మినువులు దానం చేయడం వల్ల కానీ, ఇప్పుడు అంటే మనం దానం చేసినటువంటి దాన్ని ఇతరులు ఉపయోగించడం వల్ల ఆ దాన ఫలితం మీకు పొందడం జరుగుతూ ఉంటుంది. అది మీరు ఎవరికన్నా దానం చేయొచ్చు. పర్టికులర్గా ఫలానా వ్యక్తులకే దానం చేయాలనేటువంటి సిస్టమ్ ఏమీ లేదు. ఎవరైతే ఆ దినుసు యొక్క అవసరం ఉంటుందో వారు దాన్ని ఉపయోగించుకొని వారు భుజించడం కానీ వారిని ఉపయోగించుకోవడం వల్ల వారికి మీరు దానం చేయవలసి ఉంటుంది. ఇంకా మీకు రెడీమేడ్గా ఫలితం కావాలంటే ఈ మినప పప్పు నానబెట్టి, అది గారెలు అంటారు కొందరు, వడలు అంటారు కొందరు, దాన్ని చక్కగా రెడీమేడ్గా తయారు చేసి మరి మీకు సాధువులు అవ్వచ్చు, ఆ కార్మికులు అవ్వచ్చు, ఎవరైతే కొద్దిగా బలహీనతతో ఉండి వ్యసనాలకు ఉంటారు కదా, అటువంటి వారికి తినగలిగి తినగలిగినన్ని పెట్టండి. లేదనుకో ఒక నాలుగు, ఎనిమిది, పద్దెనిమిది ఏదైనా వాళ్ళు ఇమీడియట్గా తినగలిగేలా పెట్టినా కూడా మీకు రాహుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. లేదనుకోండి సున్నుండలు బ్రహ్మాండంగా పంచిపెట్టండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా వీలైతే ఏదైనా అమ్మవారు కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో ఏదైనా చండీ హోమం లాంటిది జరుగుతున్నప్పుడు అందులో పాల్గొనడం వల్ల మీకు రాహుగ్రహ దోషం నుంచి సంపూర్ణ పరిహారం దొరికే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీ యొక్క నమ్మకాన్ని బట్టి చిన్నదైనా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం లేకుండా గుళ్ళో డబ్బులు కట్టేసామండి, అక్కడ అమౌంట్ పంపేసామండి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం వచ్చే అవకాశం లేదు. ఏదైనా నమ్మకం ఇంపార్టెంటు. స్వస్తి.